నవంబర్ 24న సాయంత్రం సిద్దిపేటలోని మారుతీనగర్ రోడ్ నెంబర్ 4 వద్ద ఒక మహిళ తెగిన శునకంపై రాయితో దాడి చేసినట్టు సమాచారం అందిందని, ఈ దాడి కారణంగా శునకం తీవ్రంగా గాయపడిందని, అది ప్రస్తుతం చికిత్స పొందుతుందని కాసిరెడ్డి రోహన్ రెడ్డి అన్నారు. నగరంలోని ప్రెస్ భవన్లో ఆయన మాట్లాడుతూ ఈ కాలనీలో మరో శునకం 2024 నవంబర్ 27న దురదృష్టవశాత్తు మృతి చెందిందన్నారు. ఈ రెండు ఘటనలపై తాము సిద్దిపేట 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు. ఈ మేరకు 2 ఎఫ్ఐఆర్లు నమోదు చేశామన్నారు. జంతువులను చితకబాదడం లేదా హాని చేయడం తలపెట్టవద్దని పిలుపునిచ్చారు. ఎవరైనా జంతువులను గాయపరిచినా శిక్షార్హమైన నేరంగా పరిగణించబడుతుందన్నారు. ప్రజలందరినీ జంతువులపై కరుణతో ప్రవర్తించాలని కోరారు. ఇక ఇలాంటి ఘటనలు మీకు ఎదురైతే వెంటనే అధికారులకు తెలియజేయాలని, ఫిర్యాదు చేయాలని కోరారు. ఈ సమావేశంలో ఏదులాపురం గౌతమ్లు పాల్గొన్నారు.
సో రీడ్ విత్ 62 అన్నప్పుడు సో ఎనిమల్ని చంపడానికి అటెంప్ట్ చేయడం కానీ ఈ సెక్షన్ కిందకి వస్తుంది, సెక్షన్ 325 రీడ్ విత్ 62. సో ఇలా ఎవరైనా కానీ చిన్న కుక్క పిల్లలను కానీ కుక్కలను కానీ బండలతో కొట్టడము నేరము. సో మనకు ఆల్రెడీ ఇది prevention of cruelty animals act 1960లో వాటికి శిక్షలు పొందుపరిచారండి. సో అలాగే మనకు రీసెంట్గా అమెండ్ అయిన బిఎన్ఎస్ చట్టం ఉంది కానీ 2023లో, అందులో కూడా ఎనీ ఎనిమల్ని ఎవరైనా చంపడానికి ట్రై చేసినా, దానికి గ్రీవస్ హర్ట్ చేసినా, పాయిజన్ చేసినా, దాన్ని పనికి రాకుండా చేసినా వాళ్ళకు 5 సంవత్సరాలకు జైలు శిక్ష పడే అవకాశం ఉందండి. సో మేము ఇటువంటి ఇన్సిడెంట్ ఫ్యూచర్లో జరగకుండా మీడియాను కోరుచున్నాము. దీన్ని చాలా స్ప్రెడ్ చేసి ఇటువంటి వారికి చాలా మందికి అవేర్నెస్ ప్రోగ్రామ్స్, అవేర్నెస్ క్రియేట్ కావాలని కోరుకున్నాం ప్రజల ద్వారా.
సిద్దిపేట జిల్లాలో మారుతినగర్ అనే ప్రాంతంలో రోడ్ నెంబర్ 4 దగ్గర ఒక ఉమెన్ ఒక పెద్ద రాక్ని తీసుకొని అక్కడున్న పప్పిని ఆమె ప్రొవోక్ చేయలేదు, ఆమెను ఇబ్బంది పెట్టలేదు. ఆ వీడియోలో ఏం జరిగిందంటే ఈమె ఇంటెన్షనల్గా వాలంటరీగా వెళ్ళి అక్కడ ఒక పెద్ద రాయి తీసుకుని కొట్టడం జరిగింది. దాంతో ఒకటేసారి అన్కాన్షియస్లో వెళ్ళింది అది కుక్క. ఆ కుక్క ఒకటేసారి అన్కాన్షియస్లో వెళ్ళింది. ఆ వీడియోలో ఏం చూపిస్తుంటే ఆ కుక్క ఆ లేడీని ఏమి ఇబ్బంది పెట్టలేదు, ఈమెను ఒక రాయి తీసుకుని వెళ్ళింది, కొట్టింది. కొట్టడం ఒకటేసారి అన్కాన్షియస్లో వెళ్ళింది. సేమ్ 2 డేస్ లేటరు, అంటే అక్కడ రెండు ఉన్నాయి డాగ్స్ అనేవి, రెండు డాగ్స్ ఉన్నాయి. అక్కడ ఉండడంతో 2 డేస్ తర్వాత 27th రోజు అక్కడ ఏం జరిగిందంటే ఒక కుక్క చనిపోయి ఉందండి. మరి ఆ ఇంజురీకి చనిపోయిందా లేదా, లేకుంటే అక్కడ టెంపరేచర్ తట్టుకోలేక మాకు తెలియదు. ఒక సేమ్ ఇంజురీ జరిగింది. 27th రోజు అక్కడ ఒక కుక్క చనిపోయింది సేమ్ అదే లోకాలిటీలో. సో మేము ఈ ఇన్సిడెంట్ స్ట్రే యానిమల్, సో అది వాలంటరీగా అక్కడ ఇంజురీ జరగడంతో సో రెండు రోజుల తర్వాత అక్కడ శవమే పడున్నది. సో మేము సిద్దిపేట 3 టౌన్ దగ్గరికి వెళ్ళి మేము SHO గారికి కంప్లైంట్ ఇచ్చాము.